అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరులో దారుణ ఘటన జరిగింది. భార్య తన భర్తని అద్దె కారు బుక్ చేపించి ఆ కారుతో ద్విచక్ర వాహనం మీద వెళ్తున్న భర్తను బలంగా ఢీకొట్టించి చంపేసింది. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, భార్యలు భర్తల్ని ఎంత దారుణంగా చంపేస్తున్నారో అనేక ఘటనలు వెలుగు చూస్తున్నాయి. మేఘాలయ హనీమూన్ మర్డర్ దగ్గర నుంచి ఇక్కడ మన రాష్ట్రంలో జరిగిన గద్వాల్ జిల్లాలో తేజేశ్వర్ హత్య, ఈ విధంగా వరుసగా ఇలాంటి హత్య పరంపరలు కొనసాగుతున్నాయి. ఇప్పుడు యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరులో ఇలాంటి ఘటన జరిగింది. ఒక అద్దె కారుని తీసుకుని చాలా దారుణంగా టూ వీలర్ మీద వెళుతున్నటువంటి తన భర్త స్వామిని భార్య స్వాతి చంపించేసింది. భర్త స్వామి భువనగిరిలో ఓ ట్రాక్టర్ షోరూంలో మేనేజర్గా పనిచేస్తున్నాడు. తన విధులు ముగించుకుని ద్విచక్ర వాహనం మీద వస్తూ ఉంటే మార్గ మధ్యలో కాపు కాసినటువంటి ఈ సుపారీ బ్యాచ్ అప్పటికే ఆల్రెడీ భార్య స్వాతి ప్లాన్ గీసేసింది, సుపారీ గ్యాంగ్తో మాట్లాడేసింది, ఒక అద్దె కారు బుక్ చేసింది. మీరు కారుతో పలానా టైంలో నా భర్త స్వామి ఆ బ్రిడ్జి మీదకి వస్తాడు, బ్రిడ్జి మీదకి వచ్చిన తర్వాత చాలా బలంగా ఢీకొట్టి చంపించేయండి అని ఆల్రెడీ సుపారీ గ్యాంగ్తో మాట్లాడించేసింది. అనుకున్న ప్లాన్ ప్రకారం అర్ధరాత్రి సమయంలో తన భర్త స్వామి ఆ బ్రిడ్జి మీదకి రాగానే అనుకున్న ప్లాన్ ప్రకారం గుద్ది చంపించేసింది. ఇక్కడ మరొక దారుణమైనటువంటి విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఆ అద్దె కారు గుద్దిందో స్వామిని యాభై మీటర్ల అవతల పడ్డాడు. కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నాడు, ఇంకా ఇతను చావలేదు అని చెప్పి చాలా దారుణంగా ఆ కారుతోనే అతని మీదకి ఎక్కించి తొక్కించి చంపేసింది. అతడు చనిపోయాడు అని నిర్ధారించుకున్న తర్వాత అక్కడి నుంచి వెళ్ళారంటే, అంటే భార్య ఫోన్లో మాట్లాడుతూ ఉంది, చచ్చాడా లేదా ఒకసారి చెక్ చేయండి, మళ్ళీ ఆసుపత్రికి వెళ్ళి బతికితే మన పని అయిపోతుంది, మీరు అతన్ని నిర్ధారించుకున్న తర్వాతే అక్కడి నుంచి రండి అని మాట్లాడారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో, భార్య మనస్తత్వం ఎంత దారుణంగా ఉందో ఇక్కడ మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఆ వెంటనే అంటే ఈ అద్దె కారు బుక్ చేయించడం, గుద్దించడం ఎందుకు చేశారు? ప్రమాదవశాత్తు చనిపోయాడని చెప్పి చిత్రీకరించాలని, రాత్రి సమయంలో రోడ్డు ప్రమాదంలో తన భర్త చనిపోయాడు అని చిత్రీకరించడం కోసం ఈ కారుని బుక్ చేపించి ఈ విధంగా ఢీ కొట్టించి గుద్దించి చంపినటువంటి పరిస్థితి ఉంది. అయితే అంతకు ముందు నుంచే ఈ కుటుంబంలో గొడవలున్న విషయం స్వామి కుటుంబ సభ్యులకు తెలుసు. ఇది నిజంగానే రోడ్డు ప్రమాదం జరిగిందా లేదంటే చంపేశారా, ఈ అనుమానం కుటుంబ సభ్యులకు ఉంది. వెంటనే స్వామి బాబాయ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు దర్యాప్తు చేశారు. అన్ని కోణాల్లో పరిశీలిస్తే అసలు విషయం బయటకు వచ్చింది. భార్య స్వాతి, తన తమ్ముడు మహేషు, అలాగే స్వాతి ఫ్రెండు సాయి కుమార్, వీళ్ళందరూ కూడా ఒక పక్కా ప్లాన్ ప్రకారం సుపారీ గ్యాంగ్కి డబ్బులు ఇచ్చి మరీ భర్త స్వామిని ఈ అద్దె కారు బుక్ చేపించి మరీ దారుణంగా చంపేశారనే విషయాలు బయటకు వచ్చాయి. ఎంత దారుణం చూడండి, భర్తని దారుణంగా చంపేసినటువంటి ఘటనలు ఈ మధ్యకాలంలో వెలుగు చూస్తూనే ఉన్నాయి. నీకు ఆ భర్తతో కాపురం చేయటం ఇష్టం లేకపోతే విడాకులు ఇచ్చేయండి, బయటికి వెళ్ళిపోవాలి, భర్తకి దూరంగా ఉండిపోవాలి. అంతేకాని చంపేటటువంటి రైట్ అంటే మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది. మనం ఒక అద్దె కారు తీసుకుని గుద్దించేస్తే ఇది రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించేయచ్చు, ఈజీగా మనం ఈ హత్య నుంచి తప్పించుకోవచ్చు, ఎస్కేప్ కావచ్చు అని ఇలాంటి క్రూయల్ మెంటాలిటీ, ఇలాంటి సైకో మెంటాలిటీ ఎందుకు కొంతమంది భార్యలు కలిగి ఉన్నారు? భర్త ఇష్టం లేకపోతే మీరు దూరంగా ఉండాలి తప్ప చంపేటువంటి సైకో విధంగా సైకో మెంటాలిటీ మహిళలు ఎందుకు కలిగి ఉంటున్నారు? దీని గురించే పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ప్రస్తుతం అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తే వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. అయితే పోలీసులకి ఇంకొక అనుమానం కూడా ఉంది. ఏదైతే ఒక ఫ్రెండ్ని అద్దె కారు బుక్ చేపించి మరి తీసుకొచ్చారో సాయి కుమార్, ఈ సాయి కుమార్ మీద కూడా కొంత అనుమానం ఉంది. సాయి కుమార్తో ఎన్ని రోజుల నుంచి పరిచయం ఉంది, సాయి కుమార్తో ఎలాంటి సంబంధం ఉంది, సాయి కుమార్తో ఏమైనా వేరే బంధాలు ఏమైనా ఉన్నాయా, అందుకనే భర్తను తొలగించుకునే ప్రయత్నంలో భాగంగా ఈ విధంగా నడి రోడ్డు మీద చంపించే పరిస్థితికి వచ్చారు. ఇది కూడా వివాహేతర సంబంధంలో భాగంగానే ఇప్పుడు భర్త వివాహేతర సంబంధం అని చెప్పి బయట పెడుతున్నారు. కానీ అంతకు ముందు నుంచే సాయి కుమార్తో పరిచయం ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి సాయి కుమార్తో కలిసి ముందుకు పోవటానికి ఒక పక్కా ప్లాన్ ప్రకారం భర్తనేమన్నా అడ్డు తొలగించుకుందా, ఈ కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఎందుకంటే పైకి వీళ్ళు అదుపులోకి తీసుకుని విచారిస్తే ముందుగా రోడ్డు ప్రమాదం అనుకున్నారు. కానీ కుటుంబ సభ్యులు అనుమానం ఉండి దర్యాప్తు చేయాలని కోరితే ఇది రోడ్డు ప్రమాదం కాదు, హత్య అని తెలిసింది. మరి ఈ హత్య దేనికోసం జరిగింది? వివాహేతర సంబంధం స్వామి పెట్టుకున్నాడని చంపించిందా, లేదు అంటే తన వివాహేతర సంబంధానికి భర్త అడ్డున్నాడని చెప్పి తొలగించుకుందా? ఈ విషయాలు కూడా అతి త్వరలోనే బయటకు వస్తాయి. అన్ని కోణాల్లో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ మధ్యకాలంలో నేను ఇంతకుముందు చెప్పినట్టు ఎన్నో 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 జరుగుతూనే ఉన్నాయి. ఏమైంది? ఈ భార్యలు భర్తల్ని ఎంత దారుణంగా చంపే సైకో స్థాయిలకి ఎందుకు వెళ్తున్నారు? ఇలాంటి క్రిమినల్ మైండ్ సెట్తో, క్రిమినల్ మెంటాలిటీతో భార్యలు ఎందుకు బరి తెగిస్తూ ఉన్నారు? తమ సుఖాల కోసం, తమ కోరికల కోసం, తమ మోజు కోసం ఈ విధంగా మనుషుల్ని ఎందుకు చంపేస్తున్నారు? ప్రేమను ఎందుకు నటిస్తున్నారు? నటించి నటించి నమ్మించి గొంతు కోసే రకాలుగా ఎందుకు తయారవుతున్నారు?
నిజంగా సమాజంలో విలువలు, కుటుంబ బంధాలన్నీ కూడా కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. డెఫినెట్గా ఈ కేసులో భార్య స్వాతికి సంబంధించి చరిత్ర మొత్తం బయటకు తీస్తా ఉన్నారు. దీని వెనకాల అసలు వాస్తవాలన్నీ కూడా త్వరలోనే బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ వీడియో మీద తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక అద్దె కారుతో భర్తని రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు అని చిత్రీకరించాలన్న ఉద్దేశంతో రాత్రి సమయంలో ఈ విధంగా కారుతో గుద్దించి చంపటం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఈ వీడియో మీద తప్పకుండా మీ అభిప్రాయాన్ని, ఈ విధంగా భర్తను చంపే విషయానికి సంబంధించి కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయం చెప్పండి.